నమస్కారం. hmtv ask task వ్యూవర్స్కి స్వాగతం. కాలాన్ని అర్థం చేసుకున్నవాడు జీవితాన్ని వ్యర్థం చేసుకోడు. మరి జీవితంలో సమున్నతమైన విజయాలు సాధించాలంటే, జీవితానికి ఒక అర్థం ఇచ్చేలాంటి విజయాలు సాధించాలంటే మన జీవితంలో కాలానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. మరి ఈరోజు మనం కాలంతో పరిగెత్తు విజయాలను సాధించు అనే అంశం గురించి మాట్లాడుకుందాం. కాలం అనేది అతి ప్రధానమైనది. ఒక వ్యక్తికి, ఒక స్టూడెంట్కి కానీ, ఒక వ్యక్తికి కానీ, ఏ రంగంలో ఉన్నటువంటి వ్యక్తికైనా సరే కాలం అనేది అత్యంత ప్రధానమైనది. తను ఉన్న రంగంలో అద్భుతమైన విజయాలు సాధించాలంటే సమయాన్ని సరైన రీతిలో వినియోగించుకోగలగాలి. మరి అలాంటి వ్యక్తులే మనం చూడొచ్చు, చరిత్రలో ఎంతోమంది గొప్ప గొప్ప విజయాలను సాధించారు. ఒక్కసారి కనుక వారిని గమనించినట్లయితే వారెప్పుడూ కూడా సమయాన్ని వృధా చేయలేదు, టైంని వేస్ట్ చేయలేదు. మరి సమయాన్ని సరైన రీతిలో ఉపయోగించుకోగలిగారు కాబట్టి వారు అలాంటి అద్భుతమైన విజయాలను సాధించారు. ఈరోజు మనం చూస్తున్నాం విద్యార్థులు, యువత ఎంతటి సమయాన్ని వేస్ట్ చేస్తున్నారు అంటూ ఉంటారు. టైం పాస్ చేస్తున్నాం, ఒక 10 minutes time pass చేస్తాం అని. టైం పాస్ చేయడం అనేది ఏంటో ఆ భావనే అర్థం కాదు. ఎందుకంటే సమయం ఎంత విలువైందండి మనకు తెలుసు. గడిచిపోయిన సమయం, విడిచిన బాణం, వదిలిన మాట, ఇవేవి కూడా మనం వెనక్కి తీసుకురాలేం. ఎన్ని లక్షలు కోట్లు పెట్టినా చివరికి ఆ భగవంతుని వల్ల కూడా సాధ్యం కాలేనిది కాలాన్ని వెనక్కి తీసుకురావడం. మరి అలాంటి కాలాన్ని ఎంతటి పొదుపుగా వాడుకోవాలి ఈనాటి విద్యార్థి యువతరం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రోజుకు 24 గంటలు. మరి కొంతమంది అదే 24 గంటలు పనిచేసి కొంతమంది ఏమో మహోన్నతమైన విజయాలు సాధిస్తున్నారు. మరికొంతమంది ఎలాంటి విజయాలు సాధించకుండా నిరాశ నిస్పృహలకు లోనై నిస్తేజంగా పడిపోతున్నారు యువత. ఎక్కడ మరి మనకున్న డిఫరెన్స్ ఏంటి చూడండి. ఎవరికైనా సరే, అమెరికా ప్రెసిడెంట్కైనా, అన్నవరం ప్రెసిడెంట్కైనా, అబ్దుల్ కలాంకైనా, అప్పలయ్యకైనా, నాకైనా, నీకైనా, ఎవరికైనా సరే మరి రోజుకు 24 గంటలు మాత్రమే. 24 గంటలు, రోజుకు 24 గంటలు అదేవిధంగా 24 గంటలు 84,600 సెకండ్లు, 1440 నిమిషాలు. ఎవరికైనా ఒకటి, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అనే భావనే లేదు. పొడుగు వారికి ఎక్కువ, పొట్టివారికి తక్కువ, తెల్లవారికి ఎక్కువ, నల్లవారికి తక్కువ, ధనవంతులకు ఎక్కువ, బీదవారికి తక్కువ అనే భేదమే లేదు. సమయం అనేది అందరికీ ఒకేలా ఉంటుంది. కానీ దానిని సరైన రీతిలో ఉపయోగించుకోగలిగిన వారికే అద్భుతమైన విజయాలు లభిస్తాయి. మనకు తెలుసు, ఈ మన భారతీయ సంస్కృతిలో కాలాన్ని కూడా ఒక దైవంగా కొలుస్తారండి. ఎందుకంటే కాలాయ నమః, కాలకాలాయ నమః, కాలాతీతాయ నమః, కాలదర్పమాయ నమః అని కాలాన్ని కూడా దైవంగా కొలిచే భారతీయ సంస్కృతిలో ఉన్న మనం కాలాన్ని వృధా చేయడమా? నెవర్. మరి అలాంటి పనులు నేటితరం విద్యార్థులు, యువతరం చేయకుండా కాలాన్ని పొదుపుగా వాడుకుంటూ మీ యొక్క విజయాలను సాధించడానికి దాని యొక్క ఒక వనరుగా, దాని ఒక మార్గంగా ఎంచుకోండి. సమయాన్ని సరైన రీతిలో వినియోగించుకోండి. ఎందుకంటే మనకు చెప్తూ ఉంటారు, ఇక్కడ మీకు ఒక చిన్న అంశం చెప్పదలుచుకున్నాను. మనకు తెలుసు, అలెగ్జాండర్ the great, అతని యొక్క గురువు అరిస్టాటిల్, అరిస్టాటిల్ యొక్క గురువు సోక్రటీస్ అండి. ఒకసారి ఏమవుతుందంటే, సోక్రటీస్ అనేవాడు అద్భుతమైన మేధావి, ఎంతో జ్ఞానం ఉంటుంది, ఒక గొప్ప తత్వవేత్త అన్నట్టు. ప్రపంచంలో ఉన్న అతి గొప్ప తత్వవేత్తల్లో సోక్రటీస్ కూడా ఒకరు. ఆయన ఆ రాజ్యంలో ఉన్న యువతను తన యొక్క జ్ఞాన బోధనలతో అత్యంత ఉత్తేజితులను చేసి వారిని మంచి అంటే సమాజానికి ఉపయోగపడే పౌరులుగా ప్రశ్నించే తత్వాన్ని ఏర్పాటు చేసే విధంగా వాటిని తయారు చేస్తుంటారు. అప్పుడు అక్కడ ఉన్న రాజులు ఏమనుకుంటారంటే, ఈ సోక్రటీస్ కనుక ఈ విధంగా ఉన్న యువకులను, యువతను ఈ విధంగా వారిని ఉత్తేజితులను చేస్తే, వారిలో ఇలాంటి సామర్థ్యాలను ప్రశ్నించే తత్వాన్ని పెంపొందింపచేస్తే మన పనులు సాగవు. కాబట్టి ఖచ్చితంగా సోక్రటీస్ను దేశం నుంచి బహిష్కరించడమో లేకపోతే చంపివేయడమో చేయాలి అని రాజులంతా అనుకొని చివరికి అతనికి మరణశిక్ష విధించాలని అనుకుంటారు. ఆ మరణశిక్షను అమలు చేసే రోజు వస్తుంది. సోక్రటీస్ను ఒక గదిలో బంధిస్తారు. ఆ గదికి ఒకవైపు చిన్న కిటికీ ఉంటుంది. బయట జనాలంతా కూడా, ఎందుకంటే సోక్రటీస్కు ఆ సమాజంలో ఒక గొప్ప గురువు లాంటి భావన ఉంది, అందరూ కూడా ఒక గొప్ప గురువుగా చూస్తారు. చాలామంది అక్కడికి వస్తారు.
సోక్రటీస్ ఆ కిటికీల్లోంచి చూస్తాడు. ఇంకొక 2 గంటల్లో ఉరిశిక్ష అమలు కాబోతుంది. సోక్రటీస్ ఆ కిటికీలోంచి చూసినప్పుడు అక్కడ బయట ఒక చెట్టు కింద ఒక భిక్షగాడు ఒక వాయిలర్ అంటే ఒక వాయిద్యం అనేది వాయించుకుంటూ తదేకమైన అదే విధంగా వాయిస్తూ తను లీనమైపోతూ సంతోషపడుతూ ఉంటాడు. ఆ యొక్క దృశ్యం సోక్రటీస్ కంటపడుతుంది. వెంటనే అబ్బా, ఆ భిక్షగాడు ఎంత గొప్పగా వాయిస్తున్నాడు అని అనుకొని వెంటనే ఆ యొక్క సైనికులకు చెప్తారు. చివరి కోరిక అంటుంటుంది కదండి, మరణశిక్ష అన్న తర్వాత చివరి కోరిక ఉంటుంది. కాబట్టి వెంటనే ఆ యొక్క సైనికులను పిలిచి నాకు ఆ యొక్క భిక్షగాడితో మాట్లాడాలని ఉంది అని చెప్తారు. వెంటనే సైనికులు మహారాజు దగ్గరికి వెళ్ళి మరి అతని యొక్క చివరి కోరిక ఇది, కలవాలనుకుంటున్నాడు భిక్షగాడిని అంటే మహారాజు కూడా ఓకే, చివరి కోరిక కదా, తీర్చేద్దాం, తీసుకురండి అని అంటారు. వెంటనే భిక్షగాడిని తీసుకొస్తారు. అప్పుడు సోక్రటీస్ ఆ భిక్షగాడితో చెప్తారు, ఏంటి నువ్వు అంత బాగా వాయిస్తున్నావు, నాకు కూడా ఈ యొక్క వాయిద్యాన్ని వాయించే నేర్చుకోవాలని ఉన్నది, నేను కూడా వాయించాలనుకుంటాను అని చెప్తాడు. కానీ అక్కడ కిటికీ బయట అతని యొక్క శిష్యులు చూస్తారు. చూసి, ఏంటి గురువుగారు, ఇంకొక గంటలో ఉరిశిక్ష అమలు కాబోతుంది, ఈ గంటలో నేర్చుకొని ఏం చేస్తాడు అని కిటికీ దగ్గరికి వచ్చి, గురువుగారు మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? 1 అవర్లో మీకు ఉరిశిక్ష అమలు కాబోతుంది, మీరెందుకు ఇలా చేస్తున్నారు అని అంటే అప్పుడు గురువుగారు ఒక గొప్ప సమాధానం ఇస్తాడు. ప్రియమైన శిష్యులారా, నేను ఒక గంటలో మరణించబోతున్నాను, కానీ నాకు ఇప్పుడు నా ముందు ఒక గంట సమయం ఉంది. అంటే నేను జీవించే ఇంకొక గంట సమయంలో కూడా ఇంకా నేను నేర్చుకోవాలనుకుంటున్నాను, ఆ సమయాన్ని నేను వృధా చేయాలనుకోవట్లేదు అని ఆ భిక్షగాడితో ఆ యొక్క వాయిద్యాన్ని నేర్చుకునే ప్రక్రియను ముగించి తను కూడా అదేవిధంగా వాయించుకుంటూ ఉంటాడు. ఇది చూసి శిష్యులంతా ఆశ్చర్యపోతారు. చూడండి, ఈ యొక్క అంశం నుంచి మనం గమనించాల్సింది ఏంటంటే, సోక్రటీసు తన జీవితం యొక్క చివరి దశలో కూడా కాలాన్ని వృధా చేయకుండా ప్రతి క్షణం కూడా విలువైనదిగా గమనించి తను ఆ యొక్క విద్యను నేర్చుకున్నాడు. మరి నేటి తరం యువతరం విద్యార్థులు కూడా అలాంటి భావనను మీలో పెంపొందింపచేసుకోండి. బంగారంలో ఉన్న ప్రతి చిన్న కణానికి ఎంతటి విలువ ఉందో మన జీవితంలో కూడా ఉన్న ప్రతి చిన్న క్షణానికి కూడా అంతటి విలువైనదిగా గుర్తించి మరి ముందుకెళ్తే మీరు మీ యొక్క చదువులో కానీ మీ యొక్క జీవితంలో కానీ మంచి ఫలితాలను రాబట్టగలుగుతారు.
ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. ముఖ్యంగా ఈ యొక్క సమయాన్ని ఆటంకపరిచే కొన్ని కారకాలు ఉన్నాయి. ముఖ్యంగా యువత, విద్యార్థులు వీటికి గనక మీరు దూరంగా ఉన్నట్లయితే మీ యొక్క సమయాన్ని మీరు ఖచ్చితంగా పొదుపుగా వాడుకోగలుగుతారు. అవేంటంటే the letter C. The letter C lies between B and D. C అనే అక్షరం బి మరియు డి అనే మధ్యలో ఉంటుంది. B for birth, D for death. మరణం, జన్మము, మరణం మధ్యలో ఉన్న అక్షరం సి అట. చూడండి. So what does C denotes? C అనేది ఏం చెబుతుంది అని అంటే, there are 4 C letters, 4 C అక్షరాలు ఉన్నాయి. ఇవి మీ దరిదాపుల్లో చేరకుండా చూడండి, భవిష్యత్తులో మీరు మంచి విజయాలు సాధిస్తారు. మొట్టమొదటిది, ఈ ప్రపంచంలో ఉన్న యువశక్తిని కూడా పూర్తిగా నిర్వీర్యం చేస్తున్న cell phone. First C, cell ఫోన్కు దూరంగా ఉండండి. రెండవ సి, చాటింగ్ విత్ ఫ్రెండ్స్. అనవసరమైన మాటలు మాట్లాడుకుంటూ చదువుకునే సమయంలో ఫ్రెండ్స్తో కాలక్షేపాలు మాట్లాడుతూ, ఫోన్లో మాట్లాడుతూ చేయడం వల్ల మంచి సమయం అంటే విలువైన సమయం మీరు వృధా చేయకుండా ఖచ్చితంగా దీనికి దూరంగా ఉండండి. మూడవ సి అనే అక్షరం కేబుల్ టీవీ. మనము ఏదో కొంచెం రిలీఫ్ కోసమని కేబుల్ టీవీ చూస్తూ ఉంటాం. టీవీ చూస్తున్నప్పుడు మీరు ఒక 1 మినిట్ చూద్దాం అనుకుంటారు, తర్వాత 5 మినిట్స్, ఆ విధంగా మీరు టైం పెంచుకుంటూ వెళ్ళడం వల్ల అది ఒక వ్యసనంగా మారి మీ యొక్క అద్భుతమైన సమయాన్ని వృధా చేసే వనరుగా తయారవుతుంది. కాబట్టి దయచేసి విద్యార్థులు, యువతరం అందరూ కూడా ఈ యొక్క టీవీకి దూరంగా ఉండండి. కొన్ని రోజులు త్యాగాలు అనేవి తప్పవు, ఎందుకంటే మీకు మంచి ఫలితాలు రావాలంటే ఈ యొక్క చిన్న చిన్న త్యాగాలు అవసరం. చివరి సి, సినిమా. మీకు ఇష్టమైన హీరో సినిమా వచ్చిందని ఎగ్జామ్స్కి చదువుకునే బదులు సినిమాలకు వెళ్ళడం, ఈ విధంగా టీవీల్లో సినిమాలు చూడడం చేయకండి. ఎందుకంటే మీ ముందున్నది అద్భుతమైన సమయం. ఆ సమయం మీరు ఎలా ఉపయోగించుకుంటారనే దాన్ని బట్టే మీ యొక్క జీవితం, మీరు సాధించే విజయాలు ఆధారపడి ఉన్నాయి. కాబట్టి దయచేసి విద్యార్థులు, యువత మీరంతా కూడా మరి ఈ సమయాన్ని, ఎందుకంటే బంగారంలో ఉన్న ప్రతి చిన్న క్షణానికి ఎంత విలువ ఉందో అంతటి విలువైందిగా గుర్తించి, సాగిపోయేటువంటి కాలం నీకోసం ఆగిపోదు, కరిగిపోయే ప్రతి క్షణం నీకోసం పెరిగిపోదు, అందుకే కాలం వెంట పరిగెత్తు, విజయాలను సాధించు అంటాడు మహాత్ముడు. కాబట్టి దయచేసి విద్యార్థులు, యువతరం అందరూ కూడా కాలాన్ని అర్థం చేసుకుంటూ మరి మరిన్ని ఉన్నత విజయాలను సాధించాలని కోరుకుంటూ నమస్కారం.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.